ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు సమ్మె చేస్తున్నారు. ఆ సమ్మె నెలలు గడిచినప్పటికి కూడా పరిష్కారానికి ప్రభుత్వం పూనుకోకపోవడం అనేది దుర్మార్గము. వాళ్ళు భావి భారత పౌరులని ప్రాథమిక స్థాయిలో తీర్చిదిద్దే పని చేస్తున్నారు. చిన్నపిల్లల్ని అంగన్వాడీ స్కూల్ వదిలేసి పనులకు వెళ్తుంటారు వర్కింగ్ ఉమెన్స్. అట్లాగే గృహిణులు కూడా ఇంట్లో పిల్లల్ని, భర్తని, పెద్ద పిల్లల్ని, భర్తని, ఇతర కుటుంబ సభ్యుల్ని బయట పంపడం కోసం ఇంట్లో వంట చేస్తుంటే వాళ్ళకి రిలాక్సేషన్గా ఈ అంగన్వాడీ టీచర్సు చిన్నపిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి ఆ బడి మీద మమకారం కలిగేట్టుగా చదువు కొంచెం నేర్పించి వాళ్ళు చేస్తుంటారు. అట్లాంటి వాళ్ళకి గవర్నమెంటు ఏమాత్రం కూడా పట్టించుకోకపోవడము, వాళ్ళ డిమాండ్ నెరవేర్చకపోవడము చెయ్యకపోగా వారిపైన ఉక్కుపాదం మోపుతున్నది. కొందరిని పనుల్లో తీసేసింది, కొత్త నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళపైన ఎస్మా చట్టాన్ని కూడా రుద్దడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇలాంటి దుర్మార్గ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా అక్కడ కార్మికులు పోరాటం చేస్తున్నారు. అంగన్వాడీ టీచర్లు మరియు హెల్పర్లు పోరాటం చేస్తున్నారు. వాళ్లకు భారత కార్మిక సంఘాల సమాఖ్య నిజామాబాద్ జిల్లా కమిటీ సంపూర్ణమైన మద్దతుని, సంఘీభావ మద్దతును అందజేస్తున్నది. దీన్ని ప్రభుత్వం పరిష్కరించకపోతే ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ వారికి మద్దతుగా ఆందోళన పూనుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం.